ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు, మనం చాలా ఎదుర్కొన్నాం ఈ ఐదు సంవత్సరాలు. ప్రతి ఒక్కరు నోరెత్తకుండా భయపెట్టించి కేసుల మీద కేసులు, ఆఖరికి స్త్రీ అనేది కూడా ఆలోచించకుండా స్త్రీల్ని కూడా పోలీస్ స్టేషన్ కి తిప్పారు. తిప్పి వాళ్ళ మీద కూడా కేసులు, అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసు స్త్రీల మీద కూడా పెట్టారు. ఇంకేమన్నాలి ఈ ప్రభుత్వం గురించి? అది మీరందరూ ఆలోచించాలి. మన నోరు మూసే ప్రభుత్వం ఇంకా ఉండకూడదు. మనం స్వేచ్ఛగా, సంతోషంగా, స్వాతంత్రంతో బతకాలి. అదే మీరందరూ కోరుకోవాలి. అట్లాంటి ప్రభుత్వమే మీరందరూ తీసుకురావాలి. ఆ ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వం మీరు చెప్పాలి? తెలుగుదేశ ప్రభుత్వం. అది ప్రజల ప్రభుత్వం. మీకు స్వేచ్ఛ, మీ అభివృద్ధి, మీ సంతోషం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం.